గ్రామీణ ప్రాంతాలలో వైద్యం అందడం లేదనేది నగ్న సత్యం. గ్రామీణ ప్రాంతాలలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రాథమిక వైద్యశాలల్లో పనిచేయడానికి అలోపతి వైద్యులు మొగ్గు చూపడం లేదనే విమర్శలు ఉన్నాయి. అలోపతిలో స్పెషలిస్ట్ వైద్యులు జిల్లా కేంద్రాల్లోని హాస్పిటళ్లకు వెళ్ళడానికి కూడా ఇష్టపడడం లేదనేది ఈరోజు అందరికీ తెలిసిన నిజం. సూపర్ స్పెషలిస్ట్ వైద్యులైతే హైదరాబాద్ నగరాన్ని దాటిపోవడం లేదనేది కూడా సుస్పష్టం. ఈ నేపథ్యంలో నగర ప్రాంతాలు మినహాయిస్తే మిగిలిన చోట్ల అవసరమైన వైద్యం అందడం లేదనేది, అత్యవసర సందర్భాల్లో నిపుణులు లేక మరణిస్తున్నారనేది అందరికీ తెలిసిన విషయమే. ఇందులో దాచడానికి, దాచిపెట్టడానికి పెద్దగా ఏమీ లేదు. ఇలా గ్రామీణ ప్రాంతాల్లోనూ చిన్న పట్టణాల్లోనూ అలోపతి వైద్యులు పని చేయని సందర్భాల్లో, అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడని సందర్భాల్లో ఆ ప్రాంత ప్రజలకు అవసరమైన ప్రాథమిక వైద్యం కూడా అందించడానికి వీలు లేని పరిస్థితి ఏర్పడుతోంది. ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రభుత్వాలు ఎన్నో వ్యూహాలను, ప్రణాళికలను రచించాయి. హౌస్ సర్జన్ చేస్తున్న వైద్యులు కంపల్సరీగా గ్రామీణ ప్రాంతాల్లో 2 సంవత్సరాలు పనిచేయాలని నిబంధన పెట్టారు. ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. కానీ అవన్నీ సరిగ్గా ప్రయోజనాలను చేకూర్చడం లేదనేది ఈరోజు విశ్లేషకుల అభిప్రాయం. అయితే అలోపతి వైద్యులు ఎక్కడైతే ఆసక్తి చూపడం లేదో అలాంటి చోట్ల ఆయుష్ విభాగం కింద శిక్షణ పొందుతున్న వీరు కూడా అలోపతి వైద్యులకి సమానంగానే శిక్షణ పొందుతారు. అది ఆయుర్వేద వైద్యులు కావచ్చు, లేదా యునానీకి సంబంధించిన వారు కావచ్చు, హోమియోపతికి సంబంధించిన వీళ్ళకు కూడా ఈరోజు ప్రభుత్వం గుర్తించిన శిక్షణ కార్యక్రమాలు ఉన్నాయి. వీళ్ళు కూడా ఎంబీబీఎస్కి సమానమైన డిగ్రీలు లేదా అలోపతి వైద్యంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్కు సమానమైన డిగ్రీలను చదువుకుంటున్నారు. వాటికి ఒక నిర్దేశిత సిలబస్ ఉంది, వాటికి ఒక నిర్దేశించబడిన బోర్డులు ఉన్నాయి, పరీక్షలు జరుగుతున్నాయి. వాళ్ళని కూడా ఈరోజు వైద్యులుగానే గుర్తిస్తున్నారు. కానీ ఈ అలోపతి వైద్యుల ఒత్తిడి మేరకు ఈ ప్రత్యామ్నాయ వైద్య విధానాలకు సంబంధించిన వైద్యులను ప్రభుత్వం ఎందుకో అంగీకరించడం లేదనిపిస్తోంది.
వీళ్ళు ఈరోజు ముఖ్యంగా హోమియోపతి చదివిన వారు కానీ, ఆయుర్వేదం చదివిన వాళ్ళు కానీ ఈ ప్రభుత్వ ప్రోత్సాహం లేని కారణంగా వీళ్ళకి సరైన గుర్తింపు రావడం లేదనే అభిప్రాయంతో ఉన్నారు. తమకు అవకాశం ఇస్తే సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని వీళ్ళు ఎప్పటి నుండో ప్రకటిస్తున్నారు. అటువంటి నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాలలో, చిన్న పట్టణాలలో ఎక్కడైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయో, ఎక్కడైతే అల్లోపతి వైద్యులు పనిచేయడానికి సుముఖత చూపించడం లేదో అక్కడ ఈ ప్రత్యామ్నాయ వైద్య విద్యార్థులను ఎవరైతే పట్టాలు పొందారో, అది ఆయుర్వేదంలో కావచ్చు, హోమియోపతిలో కావచ్చు, యునానీలో కావచ్చు, ఇతరత్ర వైద్య విధానాల్లో శాస్త్రీయబద్ధంగా ప్రభుత్వం నిర్వచించిన పద్ధతిలో డిగ్రీలను, పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీలను పూర్తి చేసుకున్నారో వాళ్ళని అక్కడ నియమించి ప్రోత్సహిస్తే ఈ కొరతను నివారించడానికి వీలవుతుంది. ఎందుకో ఏం కారణాలో తెలియదు కానీ ఈ భారతీయ వైద్య శాస్త్రాలకు సంబంధించిన విద్యార్థులను, వైద్యులను ఈరోజు భారతదేశ ప్రభుత్వం అంతగా ప్రోత్సహించట్లేదు. ఒకవేళ భారతదేశ ప్రభుత్వం ప్రోత్సహించిన రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడో విముఖత చూపిస్తున్నాయి, ఎన్నో ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. అల్లోపతి వైద్యులు లేవనెత్తిన అన్ని ప్రశ్నలను ఏకపక్షంగా అంగీకరించే ప్రయత్నం చేస్తున్నాయి. అల్లోపతి వైద్యం ఈరోజు శాస్త్రీయబద్ధంగా రుజువు చేయబడిందే, దాన్ని ఎవరు తప్పుపట్టడం లేదు. కానీ ఈ వైద్య విధానాలు కూడా కొన్ని వందల సంవత్సరాలుగా చలామణిలో ఉన్నాయి, అవి కూడా ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. వాటిపై కూడా ఈరోజు పరిశోధనలు జరుగుతున్నాయి. అటువంటి వైద్య విధానాలను ఏదైతే ప్రభుత్వం గుర్తించి అంగీకరించిందో వాటిల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. అది జరిగితే ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా గ్రామీణ చిన్న పట్టణాల్లో ఉన్న వైద్యుల కొరత తీరడానికి వీలవుతుంది అత్యవసర పరిస్థితుల్లో. ఎందుకంటే వీళ్ళు కూడా అదే అనాటమీ చదువుతారు, అదే సర్జికల్ ప్రొసీజర్స్ చదువుతారు, అవే చదువుతారు. కేవలం వీళ్ళు ప్రిస్క్రైబ్ చేసే మందులకు సంబంధించి వచ్చే తేడా మాత్రమే మనకి వీటిల్లో గోచరిస్తుంది. అది ఆయుర్వేదిక్ బేసిక్ డిగ్రీ చదివే విద్యార్థులైనా, ఎంబీబీఎస్ చదివే విద్యార్థులైనా ఎక్కువగా చదివే సబ్జెక్టులు ఒకే రీతిలో ఉంటాయి. కొన్ని అంటే వైద్యాన్ని అందించే విధానాలకు సంబంధించిన తేడా తప్ప. సో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కొరతను దృష్టిలో పెట్టుకొని వీళ్ళని ప్రోత్సహించి కొంతమేర వీళ్ళకి అవకాశాలు కల్పిస్తే ప్రజలకు అత్యవసర పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం అందే అవకాశం ఉంటుంది. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.